Hi friends, I'm Yogesh, the team from A Stock Guru. So friends, ఈరోజు చాలా మంచి సబ్జెక్ట్తో మేము ముందుకు రావాలనుకుంటున్నాను నేను. ఎవరికెవరికైతే డెరివేటివ్స్లో ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో, యాక్చువల్లీ డెరివేటివ్స్లో ఎప్పుడు ఎంకరేజ్ చేయను నేను, కానీ ఒక ఫార్ములాతో కనుక ఈ క్యాండిల్స్టిక్స్ గురించి కానీ టెక్నికల్ అనాలిసిస్ గురించి కానీ బాగా తెలుసుకున్నట్లయితే, ఒక మనం వాడుకున్న టెక్నికల్ అనాలిసిస్లో మనం ఉపయోగించిన టెక్నికల్ టూల్స్లో ఒక టూల్ని ఉపయోగించి ఎంత బాగా ఎంత బ్రిలియంట్గా మనము ట్రేడింగ్ చేసుకోవచ్చు డెరివేటివ్స్లో కూడా అన్నది ఈ వీడియోలో మీకు చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, చాలా మంచి సబ్జెక్ట్ ఇది. ఈ విషయం అర్థం కావడానికి మాకే ఎన్నో సంవత్సరాలు పట్టింది ఫ్రెండ్స్, ఓపెన్ చెప్తున్నాను, ఎన్నో సంవత్సరాలు పట్టింది. అంత మంచి లాజిక్ ఇది. చెబితే ఇంతే కదా అనిపిస్తుంది, బట్ ఇది మీరు చెప్పకముందు, మేము చెప్పకముందు తెలుసుకోవడానికి మా యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ దానిపై పెట్టి ఎట్లా దీన్ని ఏ లాజిక్గా దీన్ని మనం మైండ్లో పెట్టుకుని ఎలా ఎస్టిమేషన్ చేస్తే మన కంట్రోల్లోకి వస్తుందని చెప్పి తెలుసుకోవటం ఎంత కష్టం అవుతుందో ఒకసారి ఎస్టిమేషన్ చేయండి. తెలిసిన తర్వాత ఇంతే కదా అని మీకు అనిపించే అవకాశం ఉంటుంది, కానీ అంత ఈజీ కాదు అది. బట్ ఈ లాజిక్ని మీరు పర్ఫెక్ట్గా వాడారు అంటే నష్టపోయే పరిస్థితి ఉండనే ఉండదు. ఈవెన్ డెరివేటివ్స్లో ఎప్పుడు నేను వ్యతిరేకించే డెరివేటివ్స్లో కూడా ఈ లాజిక్ని వాడి మీరు ట్రేడింగ్ చేసినట్లయితే నష్టపోయే పరిస్థితే ఉండదు. సో అది ఏంటి అన్న చెప్పుకునే ముందు ఇది చూసారు కదా, bank Nifty derivatives, bank Nifty మీకు గుర్తు ఉండే ఉంటుంది. 10 డేస్ నుంచి ఈ వీడియో చెప్తూనే ఉన్నాను నేను. ఇక్కడ నుంచి మార్కెట్ కిందకే పడుతుంది అని చెప్పాను నేను. ఆల్మోస్ట్ ఆల్ అనుకున్న టార్గెట్ రీచ్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకు వస్తుందా లేకుంటే పైకి వెళ్తుందా అన్నది 1-2 రోజుల మార్కెట్ యొక్క పొజిషన్ చూసుకుని మనం ఫిక్స్ అవ్వచ్చు. సో అనుకున్నట్టు అయింది ఫ్రెండ్స్. సో దీన్ని పక్కన పెడదాం. సో ఇప్పుడు ఇదే చార్ట్లో ఫ్రెండ్స్ బాగా చూడండి, ఇదే చార్ట్లో ఇప్పుడు పడిపోయిన తర్వాత అంటే మార్కెట్ పడిన తర్వాత ఎక్కడికి వచ్చింది, ఎక్కడికి వచ్చిందని చెప్పి కనిపిస్తుంది కాబట్టి వచ్చింది అనుకుంటున్నాం. అదే కనిపించక ముందు ఇది కిందకి వస్తుందని ఎస్టిమేషన్ ఎలా వెయ్యాలి అన్న ఒక ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం, చాలా చాలా డీప్గా అర్థమయ్యేలా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్గా వినండి, స్కిప్లు చేయబాకండి, ఇంట్రెస్ట్గా వినండి, మీకు బాగా యూస్ఫుల్ సబ్జెక్టు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది షూటింగ్ స్టార్ కదా, ఇది డే చార్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది డే చార్ట్. డే అంటే one candle equal to one day. ఈ వన్ డే మొత్తం బిహేవ్ చేసినటువంటి మార్కెట్ ట్రావెలింగ్ అన్నది ఈ క్యాండిల్ సూచిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక రోజు, ఇది ఒక రోజు, ఇది ఒక రోజు, ఇది ఒక రోజు, ఇది ఒక రోజు. సో ఇప్పుడు దీనిని షూటింగ్ స్టార్ అంటారు, దీన్ని స్పిన్నింగ్ టాప్ అంటారు, దీన్ని డోజీ అంటారు, దీన్ని స్పిన్నింగ్ టాప్ అంటారు, దీన్ని మారుబూజు అంటారు, దీన్ని మారుబూజు అంటారు, దీన్ని స్పిన్నింగ్ టాప్ అంటారు, దీన్ని మారుబూజు అంటారు, దీన్ని ఇన్వర్టెడ్ హ్యామర్ అంటారు. అంటే ప్రతి ఒక్క క్యాండిల్కి ఒక పేరు ఉంటుంది. ఏ క్యాండిల్ ఏ ప్లేస్మెంట్ లో వస్తే ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనం క్యాండిల్ స్టిక్ అనాలిసిస్ లో చెప్పుకున్నాం. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లే లిస్ట్ లోకి వెళ్ళి క్యాండిల్ స్టిక్ అనాలిసిస్ అనే చాప్టర్ ఉంటుంది. 20 వీడియోస్ వరకు ఉంటాయి, చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి నాలెడ్జ్. సరే, ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్పుకుంటున్నాం మనం అంటే, ఈ షూటింగ్ స్టార్ అనే క్యాండిల్ పడిన తర్వాత ఇది ఒక నెగిటివ్ క్యాండిల్. ఏ రకంగా చూసారు కదా, మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి క్లాస్లో భాగంగా 1 2 3 టైమ్స్ టచ్ అయింది కాబట్టి ఖచ్చితంగా కిందకి వెళ్ళి ఫోర్త్ టైం కోసం రావాల్సిందే అనేది ఒక సిస్టమ్. ఆ మాదిరి కిందకి ఎందుకు వెళ్తుంది, ఎప్పుడు వెళ్తుంది? ఇక్కడ నెగిటివ్ క్యాండిల్ పడింది కాబట్టి. ఇది షూటింగ్ స్టార్, గుర్తుంచుకోండి బాగా. ఇదే ప్లేస్మెంట్ లో మారుబోజునో ఉంటే మనం అంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అవ్వడానికి లేదు. ఇది మారుబోజు వచ్చి ఇక్కడ షూటింగ్ స్టార్ వచ్చింది కాబట్టి నెగిటివ్, ఖచ్చితంగా కిందకు వచ్చే అవకాశాలు 60, 70, 80% ఉంటాయి. అలాంటప్పుడు మనం చెప్పుకున్నటువంటి టెక్నికల్ అనాలిసిస్ ఆధారంగా చూసుకున్నట్లయితే 1 2 3 టైమ్స్ టచ్ అయింది కాబట్టి పైన నెగిటివ్ క్యాండిల్ కాబట్టి కిందకే వెళ్తుందని మనం నిర్ధారించుకునే ఒక అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇలాంటప్పుడు మార్కెట్కి ఎందుకు వెళ్తుంది అనిపించినప్పుడు ఒకవేళ ఇదంతా డే కదా, డేలో 15 minutes, 5 minutes, 30 minutes, 1 hour charts ఉంటాయి కదా, ఆ చార్ట్లోకి వెళ్ళి ఇప్పుడు దీన్ని ఏ రకంగా మనం ట్రేడింగ్ చేసుకోవచ్చు అన్న విషయం గురించి ఇదే మ్యాప్, ఇదే చార్టు వేరే ఇంకొక చార్ట్ ఓపెన్ చేస్తున్నాను మీకోసం అర్థమయ్యేలా ఉండడం కోసం. ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టా ఫ్రెండ్స్. చూసారు కదా, ఏదైతే ఇంతకు ముందు మనం ఒక్క నిమిషం మీకు వన్ డేలో చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, ఇదే చార్ట్ చూసారు కదా, కనిపిస్తుందా? Shooting star, spinning top, doji, spinning top, marubozu, marubozu. So అదే చార్ట్ చూసారా, ఇదే చార్ట్ని ఇక్కడ ఎన్లార్జ్ చేసి మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇది మనం 5 మినిట్స్ చార్ట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బాగా చూడండి ఫ్రెండ్స్, అర్థం కాకపోతే 1-2 సార్లు చూసే ప్రయత్నం చేయండి, బాగా అర్థమవుతుంది. ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైందంటే ఈవెన్ డెరివేటివ్స్ లో కూడా అవలీలగా జాగ్రత్త ఉన్న వాళ్ళకి అవలీలగా ట్రేడింగ్ చేసుకునే ఒక అవకాశం లభిస్తుంది అన్నది నా అభిప్రాయం, as per my experience. So friends, ఏవైతే ఈ కలర్స్ ఉన్నాయో ఇది 1 డే, ఇది సెకండ్ డే, ఇది థర్డ్ డే, ఇది ఫోర్త్ డే, ఇది ఫిఫ్త్ డే, ఇది సిక్స్త్ డే, ఇది సెవెంత్ డే, ఇది 8th day, అంటే 8 క్యాండిల్స్. ఈ 1 డేలో ఉన్న 1 2 3 4 5 6 7 8 క్యాండిల్స్ యొక్క స్వరూపం 5 నిమిషాల చార్ట్లో చూసుకున్నట్లయితే ఈ మాదిరిగా కనబడుతున్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ 8 క్యాండిల్స్ యొక్క స్వరూపం 5 మినిట్స్ చార్ట్లో ఈ రకంగా చూపింపబడినది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వస్తున్నా ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇది కదా మనం అనుకున్నాం షూటింగ్ స్టార్ పడింది అని చెప్పేసి, ఇదే కదా ఫస్ట్ క్యాండిల్. ఏదైతే ఈ క్యాండిల్ ఉందో ఆ క్యాండిల్ యొక్క స్వరూపం 5 మినిట్స్ లో ఇది కదా, ఇది ఆ క్యాండిల్. ఎప్పుడైతే ఇక్కడ షూటింగ్ స్టార్ పడిందో బాగా గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్, దీనిని ఒక రెసిస్టెన్స్ గా భావించాం మనం. ఎందుకంటే ఈ మార్కెట్ అంతా ఇప్పుడు కనిపిస్తుంది కానీ ఈ ఒక్కటే స్టార్ట్ అయినప్పుడు మనకి మార్కెట్ ఏ కనిపించదు. దాని యొక్క ఇండికేషన్ ఎటువైపు, డైరెక్షన్ ఎటువైపు అని మనకు తెలియదు కాబట్టి దీనిని ఒక రెసిస్టెన్స్ గా ఫీల్ అవుదాం. ఓకే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మీకు ఆ సబ్జెక్ట్ చెప్పే ముందు ఇంతకీ నేను ఉపయోగించినటువంటి ఈ ఛానల్ టూల్ పేరు మీకు ఐడియా ఉందా? ఈ టూల్ పేరు ఛానల్. ఆల్రెడీ మనం టెక్నికల్ టూల్స్ చెప్పుకున్నాం దీని గురించి. దీన్ని ఛానల్ అంటారు ఫ్రెండ్స్. మీరన్నా చూసే ఉంటారు అనుకుంటున్నాను నేను. దీన్ని ఛానల్ అంటారు. 1 వీక్ పైన ఒక ఛానల్ వేశాను. ఏ రోజుకి ఆ రోజు ఒక ఛానల్ వేసుకుంటూ 8 రోజులకి 8 ఛానల్ వేసుకుంటూ వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్పుదామని ఈ ఛానల్స్ వేసుకుని వచ్చా ఫ్రెండ్స్. దీనిని ఛానల్స్ అంటారు. సో సబ్జెక్ట్లోకి వద్దాం. ఎప్పుడైతే షూటింగ్ స్టార్ పడిందో ఈ పాయింట్ ని రెసిస్టెన్స్ గా భావించి ఓకే వదిలేయాలి. ఫస్ట్ డే మార్కెట్ మనం వదిలేద్దాం, మనకేం అర్థం కాని పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ఈ బాక్స్ లో ఉండింది. సెకండ్ డే మార్కెట్ ఇక్కడికి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వదిలేద్దాం. థర్డ్ డే మార్కెట్ చూసారు కదా, ఫస్ట్ డే అయిపోయింది, సెకండ్ డే అయిపోయింది. ఫస్ట్ డే మాత్రం మనకి ఒక చిన్న రెసిస్టెన్స్ ఇక్కడ ఇచ్చారు పాయింట్. బాగా చూస్తున్నారా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాడు మనకి రెసిస్టెన్స్. పైన ఉండే భాగాన్ని రెసిస్టెన్స్ అంటాము, కింద ఉండే భాగాన్ని సపోర్ట్ అంటాము. చాలా సార్లు చెప్పుకున్నాం కాబట్టి ప్రత్యేకించి వాటి గురించి చెప్తాలేను నేను. చెప్పిందే చెప్పి చెప్పి మీకు బోర్ రావద్దని. పైన ఉండే భాగంలో ఒక రెసిస్టెన్స్ పాయింట్ దొరికింది మనకి. ఫస్ట్ డే మార్కెట్ అయిపోయింది, సెకండ్ డే మార్కెట్ న్యూట్రల్ లో ఉంది, విడిచిపెట్టండి. థర్డ్ డే మార్కెట్ ఏం చేశారండి, ఓపెన్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అలా కిందకు వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఆల్రెడీ ఒక రెసిస్టెన్స్ పాయింట్ దొరికింది. ఇది రెండవ రెసిస్టెన్స్ పాయింట్. 1, 2, ఈ రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ బేస్ చేసుకొని ఒక ఛానల్ ఏంటంటే first, second, third day market తో ఈ మన వడ్డ 8 క్యాండిల్లో ఈ 3 క్యాండిల్స్ లో ఈ 3 క్యాండిల్స్ ఏది వన్ డేలో 1 2 3 ఈ మూడు క్యాండిల్స్ పడంగానే మనకు ఒక వ్యూ వచ్చింది. చెప్పండి, 1 2 3 ఈ మూడు క్యాండిల్స్ పడంగానే మనకు ఒక వ్యూ వచ్చింది. ఆ వ్యూ ఏంటంటే ఈ పాయింట్ ని బేస్ చేసుకుని, ఈ పాయింట్ ని బేస్ చేసుకుని ఒక ఛానల్ డ్రా చేసుకోవడం జరిగింది. బాగా వినండి ఫ్రెండ్స్, మనకి ఈ 3 రోజుల మార్కెట్ తో ఒక ఛానల్ డ్రా చేసుకోవడం జరిగింది. పైనుంచి ఛానల్ ఎట్లా డ్రా చేయాలో తెలిసే ఉంటుంది కదా, తెలియకపోతే ప్లేలిస్ట్ లోకి వెళ్ళి టెక్నికల్ టూల్స్ లో ఛానల్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, 5 minutes 7 minutes చూడండి. సో దీనిని బేస్ చేసుకుని ఒక ఛానల్ డ్రా చేసుకోవడం జరిగింది. ఇది రెసిస్టెన్స్ కదా పై ఉండే భాగం, దీన్ని సపోర్ట్ ఏం తీసుకుంటున్నాం చూడండి. సుమారుగా ఈ పాయింట్ ఈ పాయింట్ సపోర్ట్ తీసుకుంటున్నాం ఆల్మోస్ట్ ఈ పాయింట్ నుంచి ఇక్కడ నుంచి. ఇది ఫస్ట్ డే మార్కెట్ కాబట్టి. సో ఇక్కడ ఈ రెండు భాగాల్ని బేస్ చేసుకుని ఒక ఛానల్ డ్రా చేసుకుని సపోర్ట్ గా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. బాగా వినండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు? అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. ఇప్పుడు 1 2 3 డేస్ మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ డేకి వద్దాం ఫ్రెండ్స్. ఫోర్త్ డే ఎక్కడ ఓపెన్ అయింది? ఇక్కడ ఓపెన్ అయింది. అంటే first touch, second touch, third touch resistance ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్. అంటే మార్కెట్ అనేది ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితుల్లో పైకి వెళ్ళిపోయే ఛాన్సే లేదు. ఎందుకు? 1 2 టచ్ అయింది, కనీసం 3 4th touch తర్వాత కానీ పైకి వెళ్ళదు market, as per our rules, our analysis, మనం చెప్పుకున్న విధానం బట్టి. సో 1 2 టైమ్స్ అయింది, థర్డ్ టైం వచ్చి రెసిస్టెన్స్ కి టచ్ చేసుకొచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనం ఇమీడియట్లీ సెల్ మార్కెట్ పుట్టుకి మనము కట్టుబడి ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పుట్టు తీసుకున్నాం చూడండి. ఓకేనా, మంచి ప్రాఫిట్ వచ్చిందా? సో చాలా మంది మేధావులు మళ్ళీ ఉంటారని చెప్పేసి మళ్ళీ అటు ప్యానిక్ చేసి మళ్ళీ సెకండ్ టైం రెసిస్టెన్స్ టచ్ చేశారు. ఓకే, ఇక్కడ మళ్ళీ మనం పుట్టు ఎంట్రీ తీసుకోవచ్చు, హ్యాపీగా ఇవ్వచ్చు. ఎందుకు? థర్డ్ టచ్ కాబట్టి. కిందకు వచ్చారా, కిందకు వచ్చారా, కిందకు వచ్చారా? ఏం చేస్తున్నాడు? అక్కడే ఉన్నాడు. మళ్ళీ ఏం చేశాడు ఫైనల్ గా? ఆ రోజు ఎండింగ్ కల్లా మళ్ళీ పైకి వచ్చి ఆగాడు. అంటే అర్థం ఏంటి? రేపు మార్నింగ్ కూడా హ్యాపీగా మనం పుట్టుకే ఉండొచ్చు అని స్ట్రాంగ్ గా నిర్ణయించుకోవచ్చు. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, పైన ఆల్రెడీ 1 2 3 టచ్ అయిపోయింది, 4th touch అయిపోవచ్చింది, మరి ఇప్పుడు పైకి వెళ్ళిపోతుంది ఏమో డౌట్ రావచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏమంటే పైన ఏ విధంగా అయితే కనీసం 3-4 టచ్లు ఉండాలో కింద సపోర్ట్ కూడా 3-4 టచ్లు కంపల్సరీ ఉండాలి. ఆ రకంగా చూసుకున్నట్లయితే 1 2నే అయింది కింద. ఓకే, 1 2 టచ్ మాత్రం అయింది. సో పైన 1 2 3 4 అయినప్పటికీ కింద 1 2 టచ్ మాత్రం అయింది కాబట్టి థర్డ్ ఫోర్త్ కోసం కిందకి రావాల్సిందే అన్న విషయం మైండ్ లో గుడ్డిగా పెట్టుకుని ఇక్కడ మనము ఫోర్త్ డే మార్కెట్ లో, సారీ 1 2 3 4th day market అయిపోయింది కదా, ఫిఫ్త్ డే మార్కెట్ లో ఇక్కడ హ్యాపీగా మనం ఫిఫ్త్ డే మార్కెట్ లో హ్యాపీగా సెకండ్ థాట్ లేకుండా ఇక్కడ మనం పుట్ ఎంటర్ అయిపోవచ్చు, సెల్ మార్కెట్. ఓకే, ఇక్కడ పుట్ ఎంటర్ అయిపోవచ్చు. చూసారు కదా ఎలా పడిందో మార్కెట్ ఫ్రెండ్స్, బాగా అబ్జర్వ్ చేయండి, ప్యానిక్ అవ్వాల్సిన విషయం ఏమీ లేదు, కూల్ స్టడీ. చూసారా ఇక్కడ ఏదైతే మనం ఫస్ట్ బేస్ చేసి డ్రా చేసుకున్నామో ఛానల్, ఆ ఛానల్ ఆధారంగానే వెళ్తున్న మార్కెట్ ఇది. మనం రోజు రోజుకి మార్చుకోవట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ 4 4 1 2 3 4 fifth day, fourth day ఏమైంది, పైన ఓపెన్ అయ్యి అక్కడే ప్యానిక్ చేసుకుంటూ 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 మళ్ళీ రెసిస్టెన్స్ దగ్గర క్లోజ్ అయింది. ఫిఫ్త్ డే కూడా రెసిస్టెన్స్ ఓపెన్ కావంగానే ఏం చేశాడు, ప్రైస్ యాక్షన్ మూవ్ అవ్వాల్సింది తప్పదు కాబట్టి అలా కిందకు వచ్చాడు. వచ్చాడా? వచ్చాడా? ఇప్పుడు చూడండి, ఏదైతే సపోర్ట్ ఉందో ఛానల్ ఆల్మోస్ట్ ఆల్ నియర్లీ వచ్చాడు. మనం అయితే ఇక్కడ రావాలి కదా, కానీ రాలేదు. అంటే మనలాంటి వేదాలు ఉంటారు కదా, రావంగానే ఎంటర్ అయిపోయింది, రాలేదు. వాడు ఏం చేశాడు, ప్యానిక్ చేసి చేసి కొంచెం కాలుకి వెళ్ళాడు, అలా కిందకు వచ్చాడు. సో ఇది న్యూట్రల్ మార్కెట్. మన ఎవరైతే ట్రేడర్స్ ని రూపాయి ఇచ్చే ప్రయత్నం చేయకుండా కన్ఫ్యూజన్ లో పెట్టే మార్కెట్ ఇది. ఈ రోజు మనం ఎంటర్ అవ్వం, వదిలేస్తాం. ఎందుకు వదిలేస్తాం మార్కెట్లోకి? రెసిస్టెన్స్ దగ్గర ఉంటే పుట్టుకి ఎంటర్ అయ్యేవాళ్ళం, సపోర్ట్ దగ్గర ఉంటే కాల్కి ఎంటర్ అయ్యేవాళ్ళం. అక్కడా లేదు, ఎక్కడా లేదు, మధ్యలో ఉంది. మనం ఏం చేయాలి, వదిలేస్తాం, బహిష్కరించేద్దాం మార్కెట్ ని, ఎంటర్ అవ్వద్దు, డబ్బులు రావు పోవుగా, ఎంటర్ అవ్వకపోతే వదిలేద్దాం. ఏమంటే సిక్స్త్ డే మార్కెట్ వదిలేసాం. సెవెంత్ డే మార్కెట్ అదే ప్యానిక్ లో ఓపెన్ చేశారు, కూల్గా ఊరుకుందాం. ఓకే, 9 బాగా ఓపెన్ చేశాడు, ప్యానిక్ చేసి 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 సపోర్ట్ వచ్చేసాడు. చూసారా, 10:30 సపోర్ట్ వచ్చేసాడు. ఇంకా సెకండ్ థాట్ లేదు మీకు, ఇంకా సెకండ్ థాటే వద్దు, ఇమ్మీడియట్లీ కాల్ ఎంటర్ అయిపోయాము మనం. ఏమైంది చూసారా? చూసారా వెళ్ళాడా కాల్కి? వెళ్ళాల్సిందే, వెళ్ళాల్సిందే, వెళ్ళాడు కదా ఫ్రెండ్స్, చూసారా అయిపోయింది. సెవెంత్ డే మార్కెట్ ఏం చేశాడు, ఇక్కడ ఓపెన్ అయ్యి పైకి వెళ్ళాడు, ఆల్మోస్ట్ ఆల్ నియర్లీ రెసిస్టెన్స్. ఇక్కడ హ్యాపీగా మనం పుట్టుక ఎంటర్ అవ్వచ్చు, ఎందుకంటే ఒక 10-20 పాయింట్, ఒక 100 పాయింట్స్ మార్జిన్లో ఉంది కాబట్టి అట్లీస్ట్ మనం సేఫ్ ట్రేడింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే 100 బేసిస్లో చూసుకున్నా కూడా ఇక్కడ ఒకవేళ మంచి పొజిషన్ ఇవ్వరు కాబట్టి చీట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎంటర్ అయిపోతాము. ఎంటర్ అయిపోయి పైకి వెళ్తే 100 తీసుకుంటాం, వెయిట్ చేస్తాము, లేకుంటే ఇక్కడ నుంచి మార్కెట్ ఇలా కిందకు వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ప్రాఫిట్స్ పొందుతాం. చూసారా వచ్చిందా పుట్ట వచ్చిందా? కట్ చేస్తే ఇప్పుడు థర్డ్ టైం వచ్చేది, ఇది ఫోర్త్ టైం మళ్ళీ స్ట్రాంగ్ సపోర్ట్ దగ్గరికి వచ్చాడు ఫ్రెండ్స్. ఇది ఈ రోజు మార్కెట్ ఫ్రెండ్స్, చూసారా ఫోర్త్ డే ఇక్కడ వచ్చాడు. రావంగానే ఏం చేయాలి మనం ఇమీడియట్లీ అంటే నిన్న సాయంత్రం 3:30 టైంలో టచ్ చేసి ఇక్కడ వచ్చేసాడు. ఈరోజు ఏం చేశాడు ఫ్రెండ్స్, ఈ రోజు ఇక్కడ అంటే మిడిల్లో ఓపెన్ చేశాడు. మిడిల్లో ఓపెన్ చేసి ఏం చేశాడు, ప్యాన్ చేశాడు మార్కెట్ అంతా. వదిలేద్దాం వదిలేద్దాం, రెసిస్టెన్స్కి వెళ్తే పుట్టు తీసుకుంటాం, సపోర్ట్కి వస్తే కాల్ తీసుకుంటాం. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ సబ్జెక్ట్ బాగా అర్థమైంది అనుకుంటాను. ఛానల్ అనే దానిని కరెక్ట్గా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే పొజిషనల్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి, మరీ ముఖ్యంగా పొజిషనల్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి, అంటే పొజిషనల్ అంటే ఎప్పటికప్పుడు చేయకుండా ఒక క్యాండిల్ బట్టి ఇది ఖచ్చితంగా ఈరోజు పుట్టే వెళ్తుంది, ఈరోజు మొత్తం రేపు మొత్తం కాల్కి వెళ్తుంది అని ఎవరైతే పొజిషనల్గా ఉంటారో అలా చేసే వాళ్ళకి కానీ, లేదు ఇంట్రాడేలో ఎప్పటికప్పుడు చేసుకున్న వాళ్ళకి కానీ, స్కాల్పింగ్ చేసుకున్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా చాలా యూస్ఫుల్గా ఉండే టూలు ఈ ఛానల్. మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. అర్థం కాకుండా ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను మీకోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా మంచి సబ్జెక్ట్ ఫ్రెండ్స్, వేలు రూపాయలు పెట్టి ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా కూడా దొరకని సబ్జెక్ట్ ఇది. మా అనుభవంతో మేము నేర్చుకున్నాం కాబట్టి మీ అందరికీ తెలియజెపుదామన్న ఉద్దేశంతో ఇది మీకు తెలియజెప్పడం వల్ల నాకు పోయేది లేదు, వచ్చేది లేదు. ఎంత కొంత నాలెడ్జ్ ఉపయోగపడుతుంది తప్పితే మీకు నాకు ఎటువంటి నష్టం లేదు, లాభం లేదు. అందువల్ల నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నేర్చుకునే నాలా ఎవరైనా తపంతో ఉండేవాళ్ళు, నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుందన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కింద పెట్టండి. Thanks for watching. Bye bye.